Hi viewers, welcome to Telugu Wallet. ఇండస్ట్రీలో ఆమె ఓ స్టార్ హీరోయిన్. చేసింది తక్కువ సినిమాలే అయినా పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ని సొంతం చేసుకుంది. అలాగే తక్కువ సమయంలోనే స్టార్ హీరోల జాబితాలో నటించి మెప్పించింది ఈ బ్యూటీ. అయితే చేసిన సినిమాలన్నీ కూడా దాదాపు సూపర్ హిట్స్గా నిలిచాయి. తెలుగుతో పాటు తమిళ్లోనూ స్టార్ హీరోల సరసన నటించింది. అంతేకాదు, హిందీలోనూ నటించి తన సత్తా ఏంటో చాటుకుంది. సినిమాల్లో సక్సెస్ఫుల్ హీరోయిన్ అయినప్పటికీ కూడా ఆమె వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వస్తుంది. ప్రస్తుతం సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉంది. ఇంతకీ ఇంత చెప్తుంది, అసలు ఆ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి అండ్ అభిమానులు కూడా కలిచేస్తున్నాయి. ఆమె మరెవరో కాదు, స్టార్ హీరోయిన్ samantha. తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మారిపోయింది ఈ అమ్మడు. samantha ప్రస్తుతం సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆరోగ్య సమస్యల కారణంగా సామ్ సినిమాలకు ఏడాది పాటు బ్రేక్ అయితే ఇచ్చింది. ఇక ప్రజెంట్ తిరిగి మళ్ళీ సినిమాల్లో బిజీ కాబోతుందన్నమాట. ఇప్పుడు samantha ప్రొడ్యూసర్ గాను మారిపోయింది. రీసెంట్గా శుభం అనే సినిమా చేసి మంచి విజయాన్ని అందుకుంది సామ్. అయితే ఈ సినిమా సక్సెస్ను samantha ఎంజాయ్ చేస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న samantha కొన్ని ఆసక్తికర కామెంట్స్ చేసింది. తన తండ్రి చనిపోయిన సమయంలోనూ నవ్వుతో ఫోటోలు దిగాను అని తెలిపింది samantha. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన samantha తండ్రి జోసెఫ్ ప్రభు కన్నుమూశారు. తాజాగా samantha మాట్లాడుతూ, అభిమానులు నా దగ్గరకు ఫోటోల కోసం వచ్చినప్పుడు నేను నో చెప్పలేదు. చెన్నైలో తన తండ్రి అంత్యక్రియలు జరుగుతున్న సమయంలోనూ అభిమానులు తనతో ఫోటోలు దిగడానికి వచ్చారని చెప్పింది. అండ్ అంత బాధలోనూ అభిమానులతో నవ్వుతూ ఫోటోలు దిగాను అంటూ చెప్పుకొచ్చింది సామ్. ఎందుకంటే అభిమానుల వల్లే తాను ఇంత ఎత్తుకు ఎదిగాను అని, నా విజయానికి కారణం తన అభిమానులే. మనం ఎలాంటి బాధలో ఉన్నామో వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నాతో ఫోటోలు దిగడానికి వచ్చిన అభిమానులకు నో చెప్పలేదు అని చెప్పింది సామ్. అండ్ ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం చాలా వైరల్గా మారుతున్నాయి.